ఈరోజు మనం సి. కృష్ణవేణి లేదా ఎం కృష్ణవేణి అనే అలనాటి తెలుగు సినిమా నటీమణి, గాయని, నిర్మాత గారి గురించి తెలుసుకుంటున్నాం. ఆవిడ ఈరోజు పరమపదించారు. వారికి నివాళులు అర్పిస్తూ ఆవిడ గురించి చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రికి చెందిన కృష్ణవేణి సినిమాలలోకి రాకముందు రంగస్థల నటిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సతీ అనసూయ ధృవ చిత్రంతో బాలనటిగా సినీ రంగ ప్రవేశం చేసింది. ఆ తర్వాత కథానాయికగా తెలుగులో పదిహేను చిత్రాలలో నటించారు. కొన్ని తమిళ, కన్నడ భాష చిత్రాల్లో కూడా కథానాయికగా నటించింది. కృష్ణవేణి తెలుగు సినిమా నిర్మాత మిర్జాపురం రాజా జన్మనామం మేకా రంగయ్యతో వివాహం జరిగింది. ఈమె కూడా స్వయంగా అనేక సినిమాలు నిర్మించారు. ఈమె తన సినిమాల్లోకి తెలుగు సాంప్రదాయ విలువలకు అద్దం పట్టే జానపద గీతాలకు పెద్దపీట వేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో తెలుగులో సినిమా చరిత్రలో మైలురాయినటు అయినటువంటి మనదేశం చిత్రాన్ని నిర్మించి అందులో తెలుగు తెరకు నందమూరి తారక రామారావును, ఎస్వి రంగారావును, నేపథ్య గాయకునిగా ఘంటసాల వెంకటేశ్వరరావును పరిచయం చేసిన ఘనత ఘనత ఈవిడకే దక్కింది. ఆ తర్వాత సినిమాల్లో అనేక గాయకులు, నటులు, సంగీత దర్శకులను కూడా పరిచయం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో తీసిన దాంపత్యం సినిమాతో మరో సంగీత దర్శకుడు రమేష్ నాయుడును తెలుగు సినిమాకు పరిచయం చేశారు. తెలుగు సినిమా పరిశ్రమకు ఈమె చేసిన జీవితకాలపు కృషిగాను రెండు వేల నాలుగులో ప్రతిష్టాత్మక రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో సాక్షి ఎక్సలెన్స్ పురస్కారాల్లో భాగంగా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును ఈమె అందుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఆకృతి సంస్థ ఆధ్వర్యంలో ఆకృతి ఘంటసాల శతాబ్ది పురస్కారం లభించింది. కృష్ణవేణి గారు నటించిన సినిమాలను చూసుకుంటే సతీ అనసూయ, ధృవ, మోహిని రుక్మాంగద, కుచదేవయాని, మళ్ళీ పెళ్లి, మహానంద, జీవనజ్యోతి, ధర్మయజ్ఞం, భీష్మ, బ్రహ్మరథం, మదాలస, మనదేశం, గొల్లభామ, లక్ష్మమ్మ చిత్రాలులో నటించారు. ఇవి వరుసగా పంతొమ్మిది వందల ముప్పై ఐదు, పంతొమ్మిది వందల ముప్పై ఏడు, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై, పంతొమ్మిది వందల నలభై ఒకటి, పంతొమ్మిది వందల నలభై నాలుగు, పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల యాభైలలో వచ్చాయి. నిర్మాతగా కృష్ణవేణి గారు భర్త స్థాపించిన సంస్థ జయా పిక్చర్స్ ఆ తర్వాత కాలంలో దీన్ని శోభనాచల స్టూడియోస్గా నామకరణం చేశారు. ఆ తర్వాత సొంత సంస్థ తన కుమార్తె మేకా రాజ్యలక్ష్మి అనురాధ పేరు మీదుగా ఎంఆర్ఏ ప్రొడక్షన్స్ అనే సంస్థ నిర్మాణ సంస్థలు నిర్మించారు. ఇక కృష్ణవేణి గారు నిర్మించిన సినిమాలు మనదేశం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నిర్మించారు. లక్ష్మమ్మ పంతొమ్మిది వందల యాభైలో నిర్మించారు. దాంపత్యం అనే సినిమాను పంతొమ్మిది వందల యాభై ఏడులో నిర్మించారు. గొల్లభామ పంతొమ్మిది వందల నలభై ఏడులో నిర్మించారు. భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల నలభై రెండులో నిర్మించారు. సి. కృష్ణవేణి మేకా కృష్ణవేణి గారు పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఫిలిం నగర్లోని తన స్వగృహంలో వయోభారంతో బాధపడుతూ కన్నుమూశారు. ఈవిడ ప్రస్తుత వయసు నూట రెండు సంవత్సరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.